చిన్ననాటి నుండి నన్ను వేధించిన ఒక విచిత్రమైన విషయాన్ని మీ ముందు పెడతాను. మా ఇంటి దగ్గర అండి చావుల మధు అని ఒక మధు ఉందండి. దాని పేరే చావుల మధు అండి. విశాఖపట్నంలో ఎవరు చచ్చిపోయినా ఆ మధుం కింద వెళ్ళి తీసుకెళ్తారండి. మీదన రైలు ట్రాక్ మీదన ఉన్నది రైలు పట్టాలండి వంతెన, ఆ కింద నుంచి తీసుకుని వెళ్తారు. అప్పుడు నా వయసు అండి సుమారు 8 సంవత్సరాలు 9 సంవత్సరాల వయసు అండి. 3వ తరగతి 4వ తరగతి చదువుతున్నాను ఆ రోజుల్లో. రోడ్డు ప్రక్కన మా ఇల్లు ఉండేది. బాజా భజంత్రులు వినబడేవి. ప్రతి చావుకి ముందు ఎక్కువ ఎక్కువ చావులకి బాజా భజంత్రీలు చావు డప్పు మోగిస్తూ తీసుకొస్తారు శవాన్ని. కొందరు పడుకోబెట్టి తీసుకొస్తారు, కొందరు కూర్చోబెట్టి తీసుకొస్తారు, మన వాళ్ళైతే మూసేసి తీసుకొస్తారు. రకరకాలు కదండి ఉంటాయి. మన వాళ్ళు పాటలు పాడి పెట్టిలో పెట్టేసి మూసేసి తీసుకెళ్తారు. హైందవ సోదరులు అయితే కొందరు పడుకోబెడతారు, కొందరు కూర్చోబెడతారు. ఈ శవాలు డప్పులు వినిపించగానే పరిగెత్తుకొని వచ్చేవాడినండి. డప్పులు వినిపించగానే బయటకు వచ్చి గుమ్మాలో కూర్చునేవాడినండి. కొంతమంది వాయిస్తున్నారు డప్పులు ముందు, కొంతమంది నాణ్యాలు పైసలు జల్లుతున్నారు, మరి కొంతమంది ఏడుస్తున్నారు ముందు, మరి కొంతమంది వెనకాతలు ఏడుస్తున్నారు. ఏంటోనండి నా మనసులో ఒక రకమైనటువంటి కలవరం బయలుదేరింది. ఏంటి నువ్వు ఇలాగా ఏడుస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు అని నడుచుకుంటూ ఒకసారి వెళ్ళానండి. చిన్నపిల్లోని కదా, ఆశ చూడాలని. అక్కడికి వెళ్ళేసరికి ఎన్నో కర్రలు పేర్చారు. కర్రల మీద అతన్ని పడుకోబెట్టారు. నిశ్చేష్టుడైపోయాను. మాట లేదు, నా నోట మాట లేదు. అలా చూస్తూ ఉండిపోయాను. ఏంటి వీళ్ళంతా ఏడుస్తున్నారు? అతని మీద ఉన్న చర్మం అంతా కరిగిపోయి నీళ్లులా కారిపోతుంది. 2 గంటల్లో 2-3 చెంబులకు పట్టేంత బూడిద మిగిలింది. ఇంతేనా మానవ జీవితం? మానవ జీవితం ఇంతేనా? ఇంక దీని తర్వాత బ్రతుకంటూ ఏమీ లేదా? చిన్ననాడే ఏ తల్లిదండ్రుల కడుపున పుట్టాం. ఊహ తెలిసిన తర్వాత ఎన్నో ఆలోచించాం. వయసు వచ్చిన తర్వాత ఎన్నో చేశాం. వయసు అయిపోతున్నప్పుడు చావుకు దగ్గరైపోతున్నాం.
అంటే కాలి బూడిదైపోవటం, పూడ్చిపెట్టి మట్టిలో కలిసిపోవటం మానవ జీవితంలో సంభవిస్తున్నాయి. తరువాత ప్రశ్నగానే మిగిలిపోయింది నా గుండెల్లో. ఈ ప్రశ్నను ఛేదించాలి, ఈ ప్రశ్నకు జవాబు కావాలి. ఒక షాప్కి వెళితే, ఒక టీవీని కొంటే ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాడు. ఒక ఫ్రిడ్జ్ కొంటే 5 ఏళ్ళు వారంటీ ఇస్తున్నాడు. ఈ దేహానికి ఉపయోగపడే ఏ వస్తువైనా మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే అన్నిటి మీద వారంటీ, గ్యారంటీ ఇస్తున్నాడు. మరి మానవ జీవితం దీనికి ఏమి గ్యారంటీ లేదా? కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇస్తున్నాయి, కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇవ్వటం లేదు. ప్రియులారా, గ్యారంటీ ఇచ్చే కంపెనీలు, ఎక్కువ కాలం గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఏమైనా ఉన్నాయా? అవి కూడా ఉన్నాయండి. లైఫ్ లాంగ్ గ్యారంటీ అని చాలా కంపెనీలు చాలా వస్తువులు తయారు చేస్తున్నాయి. అంటే ఆ కంపెనీ వాడే ఆ పదార్థం, ఆ కంపెనీ వాడే ఆ సరుకు చాలా శ్రేష్టమైనదన్నమాట. అలాగే ఈ మానవ దేహాన్ని మనిషి చేయలేదు, దేవుడే చేశాడు. ఆ చేసే పనిలోకి ఒకసారి మనం వెళదాం. దేవుడు చేసే ఆ పనిలోకి మనం వెళదాం. ఆ పనిలోకి వెళితే రహస్యం తేలుతుంది. ఒక వస్తువు తయారీలో కంపెనీని బట్టి రేటు పెరుగుతుంది. సోనీ కంపెనీ అనుకోండి, టీవీ కొన్నా, డివిడి కొన్నా, ఏది కొన్నా చాలా ఖరీదైన వస్తువు అండి అది. ఆ కంపెనీ రేట్ అలాంటిది. కార్లు ఎన్నో ఉన్నాయండి ప్రపంచంలో, ఎన్నో కార్లు కంపెనీలు. కానీ బెంజ్ కారు అంటూ ఒకటి ఉందండి. అది చాలా ఖరీదైన కారు అండి, గ్యారంటీ, కంపెనీ పేరు అలాంటిదండి. అలాగే చెవర్లెట్, అలాగే టొయోటా, ఇలా గొప్ప గొప్ప కంపెనీలు ప్రపంచంలో ఉన్నాయి. ఆ కంపెనీలు పేరే గొప్పవి. అంటే ఆ కంపెనీ నుంచి వచ్చే వస్తువు కూడా నమ్మకమైన వస్తువు. అంటే కల్తీ సరుకు ఏది వాడరని, ప్రజలను మోసగించే మెటీరియల్ అందులో ఉండదని, గ్యారంటీ ఇవ్వబడే వస్తువులు అందులో వాడబడతాయని ప్రజలకు ఒక మంచి అభిప్రాయం కలిగింది ఆ కంపెనీల మీద. మనుషుడు చేసే వీటికే ఇన్ని ఆధారాలుంటే, ఆలోచన ఉంటే, గ్యారంటీ అండ్ వారంటీ ఉంటే, ఈ మానవ దేహాన్ని చేసిన దేవుడు అసలు ఎందుకు చేశాడు? ఎందుకు మట్టిలో కలిసిపోవాలి? ఎందుకు కలిసిపోవలసి వచ్చింది? వీటి మూలాల్లోనికి మనం వెళ్ళాలి. ఏదైనా ప్రారంభంలోకి వెళితే కానీ ఏ విషయమైనా మనకు తెలియదండి. నాకు మనవరాలు ఉంది, మీటింగ్ వచ్చింది, మీటింగ్లో ఉంది ఇప్పుడు.
పుట్టిందన్న ఆనందం చాలా ఎక్కువ అండి మాకు. ఎందుకంటే నా కుమార్తెకు వివాహం చేసి 17 ఏళ్ల తర్వాత ఆ బిడ్డ పుట్టింది. చూస్తుండగా బిడ్డ మా కళ్ళ ముందు తెలుపైపోతుంది. తెల్లగా అయిపోతుంటే వాళ్ళ నాన్న నల్లగా ఉన్నాడు కనుక జాన్సన్ గారు నా ప్రక్కన ఉన్నారు. అమ్మాయి మనవరాలు తెల్లగా అవుతుందని ఆనందించమే తప్ప ఒక భయంకరమైన వ్యాధి ఆమెలో ప్రవేశించిందన్న సంగతి మాకు తెలియదండి. ఆ వ్యాధి ఏంటో తెలుసా? ఆమె రక్తంలో ఉన్నటువంటి తెల్ల కణాలు చచ్చిపోతున్నాయి. హెమోగ్లోబిన్ తగ్గిపోద్ది, ఎర్రదనం పోతుంటుంది. ఎక్కువ బియ్యం తిన్న వాళ్ళకి, రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు పాలిపోయినట్టుగా కనబడతారు మనకి. అనిమిక్ ఏమండి, పాలిపోయిన రంగు అంటారు, ప్రేతకళ అంటారంట దాన్ని, శవకళ. రక్తం దేహానికి ప్రాణం కదండి, రక్తం దేహానికి ప్రాణం. ఆ ప్రాణమైన రక్తంలో ఎరుపుదనం అన్నది లేకపోతే మనిషి మనిషి కాడండి, శవంగా మారిపోతాడు. కనుక ఎలాంటి వ్యాధి ప్రవేశించిందో చూసారా? ఆ రక్తంలో ఉన్నటువంటి తెల్ల కణాలు చచ్చిపోతున్నాయి. వెంటనే తెలుసుకున్నాం, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం, చూపించాం. వెంటనే రాయవెల్లూరు తీసుకెళ్ళిపోమన్నారండి. ఇక్కడ మందులు లేవండి, హైదరాబాద్ కంటే శ్రేష్టమైనటువంటిది తమిళనాడులో ఉన్నటువంటి రాయవెల్లూరు తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళాడండి తండ్రి తల్లి, వైద్యం చేయించారండి. ఎక్కడా లోపం కనబడటం లేదండి. మరి ఎందుకు చచ్చిపోతున్నాయి తెల్ల కణాలు? మూలంలోకి వెళ్ళాలి. ఎందుకు చచ్చిపోతున్నాయో తెలియాలి అంటే ప్రారంభం ఏంటబ్బా ప్రారంభం, దేంతోనబ్బా చేశాడు దేవుడు అని మనం అనుకోవాలి. కనుక వాళ్ళు ఏం చేశారు అంటే అమ్మాయి ఎముకలలోని మూలుగు తీశారు. బోన్ మ్యారో టెస్ట్ అంటారు దీన్ని. మూలుగుని పరీక్షిస్తే యూరిన్లో దొరకలేదా, మోషన్లో దొరకలేదా, రక్తంలో దొరకలేదా, సిటీ స్కాన్ మెదడులో దొరకలేదా, నెర్వ్స్లో దొరకలేదా, ఎక్కడ దొరకటం లేదా? అయితే ఒక దగ్గరికి పోవాలండి. ఎక్కడికి? ఎముకలలోనికి. బైబిల్ విప్పండి, దేవుడు అవ్వం చేస్తున్నాడు. అవ్వం చేసేటప్పుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేశాడు. ఏం తీశాడట అవ్వం చేయటానికి ఆదాములో నుంచి? చూడండి ఆదికాండం 2వ అధ్యాయం
2:22.
21. ఆదికాండం
రెండవ అధ్యాయం 21వ వచనం.
2వ అధ్యాయం 21.
దేవుడైన ఆదామునకు గాఢ నిద్ర కలుగు
దేవుడని యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగచేసి, తొలి మానవునికి గాఢనిద్ర, ప్రారంభ మానవునికి గాఢనిద్ర కలుగచేసి,
అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో
అతను నిద్రించినప్పుడు ప్రక్కటెముక ఎముక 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 ఎముక
ఒకదాన్ని తీసి
ఎముకను తీశాడట. సంపూర్ణ ఆకారం, ఆకారంలో ఉన్న లోపాలు, ఆకారంలో ఉన్న నగిషీలు, ఆకారంలో ఉన్నటువంటి గుణాలు తెలియాలంటే అక్కడికి వెళ్ళాలండి. ఎముకలలోని మూల్గులలోనికి వెళితేనే తప్ప ఈ మానవ సమాజానికి తప్పు ఎక్కడ జరుగుతుందో శరీరంలో తెలియదు కదండి. Very good. Bible ఎంత గొప్పదో చూసారా? ఈరోజు ఆమె ఎముకలలోని మూలుగును తీశారు. అదండి అవసరం.
ప్రాణం, ఆత్మ, కీళ్ళు, నోరు.
ఏమండి, ఈ ఆకారాన్ని అంతటిని ఎవరు చేశారు? ఆయన మాట ఆయనే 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 చేశాడు కదండి. యోబు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం.
నీ హస్తములు,
యోబు గ్రంథం 10వ అధ్యాయం.
నీ హస్తములు
నీ హస్తములు తండ్రి దేవుడా, కన్న తండ్రి, నీ చేతులు నా కవయవ నిర్మాణము చేశాయి.
నాకు అవయవ నిర్మాణం చేసి.